ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల్లో కమ్యూనిస్టు పార్టీలు ఏ రకంగా ఉన్నాయి, ఏ ఏ రకమైనటువంటి పని విధానాన్ని కలిగి ఉంటున్నాయి కనుక ఒకసారి చూసినట్లయితే, అధికారంలో ఉన్నటువంటి పార్టీలు ఏ దేశాలు ఉన్నాయంటే China, Cuba, Vietnam, Laos, North కొరియాలో ఇవి అధికారంలో ఉన్నవి. అట్లాగే జాతీయ స్థాయిలో ఆయా దేశాలలో ఉన్నటువంటి పార్లమెంట్లు, అందులోపట ప్రాతినిధ్యం కలిగినటువంటి పార్టీల సంఖ్య కనుక చూసినట్లయితే Communist Parties of Russian Federation ఇదొకటి. తర్వాత భారతదేశానికి సంబంధించి వస్తే సిపిఐ, సిపిఎం, తర్వాత జపాన్ కమ్యూనిస్ట్ పార్టీ, తర్వాత నేపాల్లో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ. అనగా ఈ యొక్క దేశాలలో కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ సభలలో వాటి ప్రాతినిధ్యము ఖచ్చితంగా ఉంది. అట్లాగే కొంత డిగ్రీస్, ఈ యొక్క డిగ్రీస్ కొంత వేరియేషన్ ఉండొచ్చు, సంఖ్యలో తక్కువ ఉండవచ్చు. అట్లాగే కమ్యూనిస్ట్ పార్టీలు చిలీ, సైప్రస్, ఫ్రాన్స్, పోర్చుగీస్ మరియు సౌత్ ఆఫ్రికాల సభలలో కూడా ఈ యొక్క కమ్యూనిస్ట్ పార్టీల ప్రాతినిధ్యం ఉన్నది. అట్లాగే ఓవరాల్గా చూసినట్లయితే 118 పార్టీలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. కొన్ని దేశాల యొక్క డేటాబేస్ చూసినట్లయితే 125 దేశాలలో ఈ యొక్క కమ్యూనిస్ట్ పార్టీస్ ఉన్నవి. అట్లాగే బ్యాన్ చేసినటువంటి ఆయా ప్రభుత్వాలు బ్యాన్ చేసినటువంటి పార్టీలలో ఏ ఏ దేశాలలో బ్యాన్ చేయబడినటువంటి పార్టీలు ఉన్నాయి అని కనుక చూసినట్లయితే సౌత్ కొరియాలో కమ్యూనిస్టు పార్టీని బ్యాన్ చేశారు. అట్లాగే లిథువేనియాలో కూడా బ్యాన్ చేసినటువంటి పార్టీ ఉంది. యూక్రెయిన్లో కమ్యూనిస్ట్ పార్టీని బ్యాన్ చేశారు. అట్లాగే వేరే ఇతర చిన్న చిన్న దేశాలలో కూడా పార్టీని అనగా కమ్యూనిస్టు పార్టీని లీగల్గా అక్కడ బ్యాన్ చేశారు. ఇక్కడ బ్యాన్ చేసినటువంటి పార్టీలో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కమ్యూనిస్టు పార్టీలు సిపిఐ మావోయిస్టు పార్టీని బ్యాన్ చేయడం జరిగింది. ఆ బ్యాన్ చేసినటువంటి ఆ సందర్భం నుండి ఇప్పటి వరకు కూడా అనగా కేంద్ర ప్రభుత్వం ఒక్కటే బ్యాన్ చేయడమే కాకుండా వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ యొక్క పార్టీని బ్యాన్ చేసినాయి. కాబట్టి అప్పటి నుండి ఇప్పటిదాకా కూడా ఈ పార్టీ ఈ యొక్క బ్యాన్ను కోర్టుల్లో ఏ కోర్టులో కూడా ఛాలెంజ్ చేయలేదు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పెట్టుబడిదారీ సమాజంలో కమ్యూనిస్టు పార్టీలు ఎక్కడా లేవు అనడానికి ఇది సూచన కాదు. ఇది ప్రపంచ దేశాలలో కమ్యూనిస్టులు, కమ్యూనిస్టు యొక్క ఉద్యమాలు వాళ్ళ వాళ్ళ స్థాయిల మేరకు వాళ్ళు పని చేసేటువంటి అనుమతుల మేరకు ప్రభుత్వాలకు లోబడి మాత్రం, కొన్ని చోట్ల లోబడి కాకుండా ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి ఈ పార్టీలు ప్రపంచ కమ్యూనిస్టు పార్టీ ఆనాటికి కానీ ఈనాటికి కానీ కార్మికోద్యమాలకు, కార్మిక యొక్క శ్రేయస్సు గురించి పట్టించుకునేటువంటి పార్టీలే కానీ కార్మికులు కానీ ప్రజలు కానీ వాళ్ళకు పట్టించుకుంటున్నారా లేదా అనబడేటువంటి అంశాన్ని ప్రాతిపదికగా తీసుకోవాలి అంటే పార్లమెంట్లు, అసెంబ్లీలు కాకుండా ప్రజలే వాళ్ళ యొక్క ప్రాతిపదిక అని తీసుకోవాలి.